ప్రియాతి ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభువు ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమందు శుభాభివందనములు. మెల్లని స్వరంలో ఈ దినం దేవుని యొక్క వాక్యము. ప్రియమైన దేవుని వార్లరా, మనము కొద్ది సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతుకుతాము. ఈ కొద్ది సంవత్సరాలు, ఈ కొద్ది దినాలు లేదా మన ఆయుష్కాలం అంతా మనము ఈ భూమి మీద జీవించే జీవితకాలం అంతా కొన్ని నియమాలను పాటిస్తూ ఉంటాము. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే, మనం ఉండే ఇల్లు శుభ్రంగా లేకపోతే అందులో మనం ఉండటానికి ఇష్టపడము, దాన్ని శుభ్రపరచుకుంటాం. మనం వేసుకునే బట్ట శుభ్రంగా లేకపోతే దాన్ని ధరించుకోవటానికి ఇష్టపడం, దాన్ని శుభ్రపరచుకుంటాం. అలాగే మనం వాడుకునే పాత్రలు శుభ్రంగా లేకపోతే వాటిలో భోజనం చేయటానికైనా, వండటానికైనా, నీళ్లు త్రాగటానికైనా ఉపయోగించుకోము, వాటిని శుభ్రపరచుకొని వాడుకుంటాం. ఇలా మన జీవన శైలిలో ఇలాంటి కొన్ని నియమాలను పాటిస్తూ ఉంటాం. ఎందుకు అంటే ఇవి మనకి ఆరోగ్యానికి మంచిదని. ఇలా శుభ్రంగా ఉంటే మన ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఆనందంగా మనం ఉండగలుగుతాం కదండి. అయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇలా పాత్రలు, బట్టలు, ఇల్లు శుభ్రపరచుకోవటానికి ఎన్నో వస్తువులు ఉన్నాయి. వాటి ద్వారా మనము శుభ్రపరచుకుంటూ వాటిని వాడుకుంటూ ఆరోగ్యంగా ఉంటున్నాం. అలాగే మనకి జీవితాన్ని, చక్కటి ఘన ఘనమైన స్థితిని, అలాగే మనకు బ్రతుకు తెరువును ఇచ్చిన మన దేవాది దేవునికి మనం వాడబడాలని ఆశపడుతుంటాం. ఆయనకి వాడబడాలి అంటే మనం ఎంత శుభ్రంగా ఉండాలి కదండి. దేవుడు మనల్ని విలువైన పాత్రలుగా విలువ పట్టి కొనుక్కున్నారు. ఆ విలువ పెట్టి కొనుక్కున్న మన జీవితాలు శుభ్రంగా లేకపోతే దేవుడు విలువనిస్తారా? లేదంటే మనల్ని వాడుకుంటారా? వాడుకోరు కదా. కానీ మనకు ఆశ అయితే ఉంది, ఈ యవ్వన ప్రాయంలో మేము దేవుడి కోసం వాడబడాలి, దేవుని కోసం ఘనమైన పాత్రగా ఉండాలి, మమ్మల్ని బట్టి మన జీవితాలు బట్టి మేము దేవునికి ఘనంగా ఉండాలి, దేవుని ఘనపరచాలి అని అనుకుంటాం. అయితే ప్రియమైన దేవుని వారారా, మనలో ఇంకా లోకం ఉంది, లోకంతో స్నేహం ఉంది, లోక ఆశలు ఉన్నాయి. ఇవన్నీ ఉంటుండగా దేవుడు మనల్ని ఎలా వాడుకుంటారు? ఇవన్నీ మనలో ఉంటే మనము పరిశుద్ధులం ఎలా అవుతాం? అయితే ప్రియమైన దేవుని వారారా, మన ఆశ నెరవేర్చబడాలి, దేవుని చేతిలో బలమైన బాణాలుగా మన యవ్వన ప్రాయం వాడబడాలి అంటే ఏదైనా దేవుడు ఉంచున్నారా మనల్ని మనం శుభ్రపరచుకోవటానికి అని ఆలోచించుకుంటే, కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చూసినట్లయితే అక్కడ దేవుడు సెలవిస్తున్నారు యవ్వనస్తుల కొరకు. యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు?
నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్న చేతనే కదా అని అంటున్నారు. కానీ ఆ వాక్యాన్ని మనం ఎలా వెతకాలంట? హృదయముతో వెతకాలంటున్నారు. పదవచనంలో ఆయన ఆజ్ఞలను విడిచి మనము తిరగకూడదంట. ప్రియమైన దేవుని వాళ్ళరా, మనమైతే ఆయన ఆజ్ఞలు విడిచిపెట్టి ఉన్నాం కాబట్టి ఇంకా లోకంతో స్నేహం చేస్తున్నాము. మన యవ్వన ప్రాయాన్ని లోకానికి ఖర్చు పెడుతున్నాము. మన పరిశుద్ధమైన జీవితాన్ని అపవిత్రపరుచుకుంటున్నాము. కాబట్టి మనము మన యవ్వన జీవితాన్ని శుభ్రపరచుకోవటానికి దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా చూడాలంట, దాన్ని వెతకాలంట, హృదయముతో వెతకాలని దేవుడు సెలవిస్తున్నారు. అలాగే దేవుని మాటలు బట్టి మనము ముందుకు వెళ్ళాలే తప్ప వెనుకకు తిరిగిపోకూడదు. అలా ఒకవేళ తిరిగిపోతే మనం ఇంకా పాపం చేసేవారంగా పాపపు హృదయముగానే ఉంటాము. దేవుని వాక్యం మన హృదయంలో ఉండదు. కాబట్టి మన పాత్రల్ని శుభ్రపరచుకోవడానికి అనేకమైన ఉన్నాయి. మన జీవితాన్ని శుభ్రపరచుకోవటానికి దేవుని వాక్యం తప్ప మరేదీ లేదు. మనం దేవునిలో ఘనముగా వాడబడాలంటే దేవుని వాక్యం చేత మన నడతలను, మన జీవితాలను శుభ్రపరచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం ఆలోచిస్తే యవ్వనస్తులట దేవునికి ఇష్టులంట, ఆ యవ్వనస్తులు దేవుని పనివారంట. కాబట్టి ఇంకొక మాట మనం చూస్తే దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారంటే కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చూడండి, దాసులారా, మనుషులను సంతోషపెట్టి వారైనట్టు కంటికి కనబడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతకరణములుగా వారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయంలో విధేయులై ఉండండి. ఎందుకంటే ప్రియమైన దేవుని వారలారా, శరీరమును బట్టి అంటే ఈ లోకాస్తులుగా మనము మనకంటే పైవారు, మన యజమానులైన వారికి లోబడమంటున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన ప్రాణాత్మ శరీరమునకు అధికారిగా ఉన్న దేవునికి మనం ఇంకెంత విధేయులుగా ఉండాలి. ఈ లోక సంబంధమైన అధికారులకే దేవుడు విధేయులుగా ఉండండి అని అంటున్నప్పుడు మరి దేవునికి భయపడుతూ, దేవునికి లోబడుతూ, దేవునికి విధేయులుగా మనం ఇంకా ఎక్కువగా ఉండాలి. ఇంకా పూర్తిగా దేవునికి లోబడే పిల్లలుగా మనం ఉండాలని దేవుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నారు. ఇంకా ఆలోచిస్తే దేవుడు ఎలాంటి వారిని కనిపెడుతున్నారో మనం చూస్తున్నట్లయితే కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదమూడవ వచనం మనం చూస్తే, యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించి ఉన్నాడు. తానున్న నివాస స్థలములలో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ప్రియమైన దేవుని వార్లరా, అలాగే పద్దెనిమిదవ వచనం మనం చూస్తే ఎవరైతే దేవుని పట్ల యథార్థంగా ఉంటారో, ఎవరైతే దేవునికి సంతోషకరంగా ఉంటారో, ఇష్టకరంగా విధేయులుగా ఉంటారో, ఆయనకు లోబడతారో వారిని వెతుకుతున్నారంట. అలాంటి వారు మనమైనప్పుడు మన జీవితాలు ఎలా ఉంచుతారంటే పద్దెనిమిదవ వచనంలో అంటుంది, వారు వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును కరువులో వారికి సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయనందు భయభక్తులు గలవారి మీద, ఆయన కృప కొరకు కనిపెట్టుకున్న వారి మీద నిలుచుచున్నది. ఇక్కడ మనము ఒక యవ్వనస్తుని జ్ఞాపకం చేసుకోవచ్చు. యోసేపు అనే యవ్వనస్తుడు మనకు తెలుసు కదండి. ఆ యవ్వనస్తుడు యాకోబు కుమారుడు యోసేపు. ఈయన గురించి మనకు తెలియంది కాదు. అన్నల చేత హింసింపబడి చంపడానికి వారు చూసినప్పటికీ వేరొక చోటికి అమ్మేస్తారు కదా. అలా అమ్మబడి ఒక దేశానికి బానిసగా వెళ్ళిన అతను తన యథార్థతను బట్టి, పనితనమును బట్టి, నమ్మకమును బట్టి దేవుడు అతనికి తోడై ఉండి ఆ యొక్క దేశంలో చక్కటి అధికారిగా నిలవబెడతారు. ఎందుకు ఆ అధికారాన్ని దేవుడు యోసేపుకి ఇచ్చారు అంటే అతడు యథార్థంగా ఉన్నారు. పాపము చేయటానికి ఏమాత్రమూ ఇష్టపడలేదు. ఎందుకంటే యెహోవా నన్ను చూస్తున్నాడు, ఈ భూమి మీద ఆయన దృష్టి ఉంది, భూనివాసులను ఆయన దృష్టిస్తున్నారు, కాబట్టి ఆయనకు నేను లోబడాలి, ఆయనకు నేను భయపడాలి, అందుకే ఈ పాపం నేను చేయలేను అంటారు. పాపాన్ని తిరస్కరించినందుకు, పాపం నుండి దూరంగా పారిపోయినందుకు అతనికి బహుమానంగా ఏమొస్తుంది? నింద వస్తుంది, చెరసాలలో వేయబడతారు. కానీ దేవుని దగ్గర మాత్రం తను హెచ్చింపబడతాడు. దేవుని దగ్గర ఎప్పుడైతే హెచ్చింపబడ్డాడో దేవుడు అతనిని ఎవరైతే బంధించారో, ఎవరైతే అవమానపరిచి నింద వేశారో వాళ్ళే అతనికి ఉన్నతమైన అధికారాన్ని మరలా ఇస్తారు. దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలండి? దేవునికి భయపడాలి. ముందు వచనమే మనం చూసుకున్నాం కదా, మనుషులకు భయపడక్కర్లేదు, దేవునికి భయపడితే, ప్రభువునకు భయపడితే ప్రభువు మనల్ని కాపాడతారంట. దేవుడు మనల్ని కాపాడతారు. మనం ఏ యథార్థతనైతే పట్టుకున్నామో ఆ యథార్థతను దేవుడు కనుగొన్నారు కాబట్టి మనుషులు కూడా కనబడతారు, కనపరుస్తారు. కాబట్టి మనం దేవునికి భయపడాలి. యోసేపు జీవితంలో అవన్నీ జరిగిన తర్వాత దేవుడు తనను హెచ్చించటానికి ఎంతో ఇష్టపడతారు, అలా హెచ్చిస్తారు. అలాగే తన కుటుంబం కరువులో ఉన్నప్పుడు దేవుడు వారికి సమృద్ధినిస్తారు. తన తండ్రి కుటుంబం, తన అన్నలు తన చాటున ఉండడానికి ఇష్టపడతారు, వస్తారు. అలా వచ్చినప్పుడు వారు.